అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పన్నీర్ కర్రీ అయితే తయారు చేస్తున్నాను. ముందుగా పన్నీర్ని అయితే కట్ చేసుకోవాలి. బాండీలో ఆయిల్ వేసి ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్లో పన్నీర్ ముక్కలు ఇలా తిప్పుతూ ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, పసుపు వేసాను, అలాగే ఉప్పు కారం వేసి బాగా పన్నీర్కి పట్టేలా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కారం ఉప్పు అయితే వేసేసాను. చూడండి, పన్నీర్ ముక్కలకు ఉప్పు కారం పసుపు మొత్తం పట్టేలా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇంకా ఫ్రై అయిపోతే పన్నీర్ అంతా గట్టిగా అయిపోతుందండి. ఇంకా ఇలా ఫ్రై చేసుకుని అయితే పక్కకైతే తీసేసుకొని అదే బాండీలో అయితే ఆయిల్ అయితే వేసేసి ముందుగా అయితే టమాటాలు అలాగే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఆయిల్లో అయితే వేసేయాలి. చూడండి, ఒక ఇంచు అల్లము అలాగే కొన్ని జీడిపప్పు అయితే వేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవైతే చల్లారబెట్టి మిక్సీకి అయితే పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మిక్సీ పట్టేసి పక్కన అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇంకా కర్రీలోకి అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయినాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసేయాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొంచెం చెక్క లవంగాలు అలానే యాలకులు అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రై అవుతూ ఉంటే ఇందులో అయితే కరివేపాకు కూడా వేసేయాలి. కరివేపాకు చిటపటాని ఇంకా ఉల్లిపాయలు అలానే ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వేసేసి బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇందులోనైతే ఇంకా సాల్ట్ అలానే పసుపు, కొంచెం పసుపు ఇంకా కారం అయితే వేసేయాలి. మన టేస్ట్ సరిపడినంత కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కారం కూడా వేసి ఇంకా ధనియాల పొడి కూడా వేసేయాలి ఒకేసారి. ఇంకా మొత్తం అయితే బాగా కలిసేలా తిప్పేసి ఇంకా అంతా బాగా కలిసేలా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా బాగా తిప్పుతూ ఉంటే ఇంకా కర్రీలోంచి ఆయిల్ అయితే వస్తూ ఉంటుంది. ఇందులో అయితే మనం ముందుగా కట్ చేసి ఫ్రై చేసుకున్న పన్నీర్ని అయితే వేసేయాలి ఫ్రెండ్స్. ఇలా పన్నీర్ని అయితే వేసాక మళ్ళీ ఒకసారి తిప్పి ఇంకా మూత అయితే పెట్టేయాలి. చూడండి, ఇలా మూత పెట్టి కొద్దిసేపటి తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మన గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసేసి మళ్ళీ తిప్పుకొని మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది బాగా అయితే ఉడికిపోయి ఇంకా ఇందులో నుంచి ఆయిల్ అయితే సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడైతే కొంచెం అయితే గరం మసాలా కూడా వేసేయాలి. అలానే కసూరి మేతి కూడా వేసుకొని ఒకసారి తిప్పేసి ఇంకా మూత పెట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలోకి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.